అమ్మో అమ్మాయినా పార్ట్ త్రీ రచన మీనా కుమారి గారు. లహరి కదలకుండా అక్కడే కూర్చునుంది. లలితమ్మ గారు మాట్లాడుతూ, ఏమీ కాదు, అందరికీ ఇలాగే ఉంటుంది, ఈ విషయం ఎవరికీ చెప్పక్కర్లేదు, మీ ఫ్రెండ్ వాళ్లకు జ్వరం అని చెప్పు చాలు అన్నారు లలితమ్మ గారు. అమ్మ మరేదో అంటారు, కొంతమందికి భోజనం పెట్టాలి, లేకపోతే మంచిది కాదు అని అదేదో అంటూ ఉంటారు అని అడిగింది అవని. మధ్యతరగతి ఇంట్లో బాధలు మనకు తెలియందేముందవని. ఈరోజు శ్రీహరి ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. వాడి చేతిలో డబ్బులంటూ లేవు. మళ్ళీ జీతం వచ్చే వరకు మనకు ఏదీ సరిగా ఉండదు. అర్థం చేసుకొని మనమే కొన్ని ఖర్చులు తప్పించాలి. సాంప్రదాయాలు ఇంకా ఏవేవో అంటూ వాడి మీద భారాలు మోపి మనం నలుగురికి భోజనాలు పెట్టి చేసే మంచి ఏముంది? దానికన్నా శివగౌరి ఆలయంలో నిత్యాన్నదానాలు జరుగుతూ ఉంటాయి. మనం కూడా కాస్త డబ్బులు ఇస్తే ఆ మహాదేవుడు అర్థం చేసుకుంటాడు. కొన్ని విషయాలు చెప్పకూడదు మగవాళ్ళకి, చేసేదేమీ లేదు, తర్వాత చెబుతాలే నేను అంటూ పెరట్లో ఉన్న తాటాకు చెట్టు ఆకులు రెండు కొట్టించి తన గదిలోనే ఒక పక్క గుడ్డపరిచి శాస్త్ర ప్రకారమే కూర్చోబెట్టేసింది అవనితో చెప్పి లలితమ్మ. శ్రీహరి మాట్లాడుతూ, జితేంద్ర వెళ్ళాడు స్కూల్కి, ఎందుకమ్మా లహరి వెళ్ళలేదు, కనిపించలేదు నాకు అసలు అన్నాడు శ్రీహరి. మీ పిన్నిని బస్ ఎక్కించావా అన్నది లలితమ్మ. ఎక్కించాను, కానీ నాలుగు రోజులు ఉండాలి అనుకుందంట, నువ్వు వెళ్ళిపోమన్నావు అని వెళ్తున్నాను అని ఒక రకంగా మాట్లాడింది, ఏదేదో అన్నది అన్నాడు శ్రీహరి. తృప్తి లేనమ్మకు బిందెడు పాలిచ్చిన మజ్జిగ లేదు అని ఏడ్చిందంట. అలా దాని వరస, అంతేగాని అవేం పట్టించుకోబాకు. లహరికి జ్వరం వచ్చింది, తగ్గాక వెళుతుందిలే స్కూల్కి, నేనే మానేయమన్నాను, ఏమీ అనవద్దు, దానికి పాపం చాలా నీరసంగా ఉంది, ఈ గదిలో ఉంటుంది పిల్ల, పిలవద్దు ఎవరు అని చెప్పింది లలితమ్మ. ఒక పక్కగా పడుకొని మంచం పక్క నుండి తండ్రి వైపు దొంగతనంగా చూస్తున్న కూతురు వైపు చూసి ముఖానికి ఉన్న పసుపు బొట్టు, తల మీద ఉన్న అక్షింతలు అన్నీ గమనించి అమ్మాయి పెద్దదైనట్లుంది, పేదవాడికి ఇటువంటివి కూడా చెప్పడానికి భయపడతారుగా మరి, అదే అని అనుకున్నాడు మనసులో బాధగా శ్రీహరి. అర్థమైందమ్మా అంటూ బయటికెళ్ళిపోయాడు శ్రీహరి. ఇందిరా మేడం అటువైపే వెళుతూ, మీ అమ్మాయి స్కూల్కి రావడం లేదు ఏమిటి అని రెండు రోజుల తర్వాత అడిగింది. జ్వరం వచ్చిందిలేండి అంటుంటే, అరెరే ఎక్కడ ఉంది అంటూ ఉన్న ఇందిరా వైపు చూసి కొంచెం జాగ్రత్తగా ఉండమన్నారు అంట, జ్వరాలు అందుకని ఒక పక్కనే ఉంచాము, మేము కూడా దూరంగానే ఉన్నాము అని లలితమ్మ గారు చెబుతూ ఉంటే అలాగే అంటూ భయపడి వెళ్ళిపోయింది ఇందిర. ఐదో రోజు శుభ్రంగా స్నానం చేయించేశారు లహరికి. అవని లలితమ్మ అన్ని విషయాలకు తనకు పెద్ద దిక్కు అత్తయుండబట్టే సరిపోతుందనుకుంది. పుట్టింటి వాళ్లకు చెప్పడానికి వదిన అసలు మంచి మనస్తత్వం కాదు, పైసా పెట్టే తత్వం లేదు, అన్నయ్యను పెట్టనివ్వదు, వాడు కూడా పెళ్ళాం ఏది చెబితే అదే వింటాడు, అమ్మ ఏమీ చేయలేదు, వాళ్ళ మాటే మాట్లాడుతుంది. లేకపోతే ఆమెకు కూడుండదు. అందువల్ల ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయింది బాధగా అవని. స్నానం చేసి ముచ్చటగా వంకాయ రంగుకి ఆరెంజ్ కలర్ అంచున్న లంగా, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ మ్యాచింగ్ ఓణి వేసుకొని అందంగా ఉంది. కనకాంబరాలు పెట్టుకొని తలలో లహరి. రేపటి నుంచి మామూలుగా స్కూల్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పి లలితమ్మ గారు తన దగ్గర ఉన్న డబ్బులు తీసి అక్కడ గుడిలో పిల్ల పేరు మీద పది మందికి అన్నదానం చేయించమని ఇవ్వరా, మంచి రోజులు లేక ఐదవ రోజు స్నానం చేయించేశాము అని చెప్పడంతో అలాగే డబ్బులు ఇచ్చాడు. అప్పుడప్పుడు తను చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మిగిలిన డబ్బులు అలా దాస్తూ ఉంటుంది. అలాగే ఒక రెండు వేల దాకా అయ్యేసరికి గుడిలో భోజనాలు పెట్టించమని ఇచ్చింది. హాల్లో ఉన్న ఉయ్యాలలో కూర్చొని ఊగుతూ చక్కగా నానమ్మ ఇచ్చిన రాగి పిట్టు తింటూ, తినకపోతే పొడుగు అవ్వవే పొట్టిగా అవుతారట, జొన్న పిట్టు తినకపోతే నల్లగా అయిపోతారట అని అనుకుంటూ రెండు ముద్దలు తింటూ ఉంది లహరి. ఇంతలో ఇంటి ముందు కారు ఆగింది. ఎవరా అని చూస్తే గాయత్రి, విజయ ఇద్దరు కూడా వచ్చారు. డ్రైవర్ వాళ్ళని దించి వెళ్ళిపోయాడు. లలితమ్మ గారికి సంతోషమైపోయింది. కూతుళ్ళు ఇద్దరు ఖరీదైన వస్త్రాలతో నగలతో ఎంతో దర్జాగా కనిపిస్తే తల్లి మనసు ఆనందపడిపోయింది. అనుకోకుండా ఏమిటే భలే వచ్చారు అని సంతోషపడింది. ఏమిటి పళ్ళు, ఈ స్వీట్లు ఇవన్నీ ఏమిటి అంటూ ఉంటే, ఏమీ లేదమ్మా, వస్తున్నాం కదా పుట్టింటికి, అక్కడ హైదరాబాద్లో ఫేమస్ స్వీట్లు అన్నీ పళ్ళు అన్నీ తీసుకొచ్చాం, ఇద్దరం ఒకలాంటివి కాకుండా రకరకాలు తెచ్చాం, అందుకే ఇవన్నీ కలిసి ఇన్నయ్యాయి అంటూ లోపలికి వచ్చారు. కొన్ని బ్యాగులు అవి కూడా తీసుకొని వచ్చారు. పెద్దమ్మాయి గాయత్రి వాళ్ళ నాన్న లాగా భారీగా ఉంటుంది, మంచి పొడగరి, ఎత్తుకు తగ్గ లావు, సరిపడా రంగుతో బాగుంటుంది. అలాగే చిన్నమ్మాయి విజయ తెల్లగా సన్నగా నాజుగ్గా అందంగా ఉంటుంది. ఆ మేనత్త పోలికలే పడ్డాయి మన లహరికి అని అంటూ ఉంటారు అప్పుడప్పుడు లలితమ్మ గారు. అమ్మో ఇద్దరత్తలు ఒకేసారి వచ్చారు అంటూ లోపల నుంచి నవ్వుతూ పరుగున వస్తున్న లహరి వైపు అలాగే చూశారు ఆనందంగా. ఎంత బాగున్నావే, ఏమిటి ఇప్పుడే ఎదిగిపోయినట్లు కనిపిస్తున్నావు అంటూ ఉన్న గాయత్రి మాటలకు, ఎప్పుడొచ్చారే మీరసలు, ఈ మధ్యలో రాలేదు, చూసి చాలా రోజులైందిగా అనేసారు లలితమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి ప్లీజ్. అవని వచ్చి ఆడపడుచులిద్దరిని పలకరించి మంచినీళ్ళిచ్చింది. లేదమ్మా మంచి రంగు వచ్చింది, చక్కగా పెరిగింది, బాగుంది లహరి అంటూ దగ్గరకు తీసుకున్నారు అత్తలిద్దరు. మేనకోడల్ని నీకోసం చాలా గిఫ్ట్లు తెచ్చామే అంటూ చెబుతున్న అత్తలను చూసి, నువ్వు ఉయ్యాలలో కూర్చోవే, మీ అత్తలు వారు తెచ్చినవి నీ చేతిలో పెడతారు అని నవ్వింది లలితమ్మ గారు. గాయత్రి మాట్లాడుతూ, అమ్మ దీనికి పదకొండవ సంవత్సరం వచ్చింది కదా, అందుకని లంగా ఓణి ఇద్దామని తీసుకొచ్చాం, ఇద్దరం అనుకొని అంటూ ఇద్దరు ఖరీదైన పట్టు లంగా జాకెట్లు, పావడ, వెండి పట్టాలు, ఇద్దరూ కలిపి చేయించిన బంగారు నెక్లెస్, దిద్దులు, గాజులు, పసుపు కుంకాలు, ఇంకా పువ్వులు, బొట్టు బొట్టు బిళ్ళ ప్యాకెట్లు, గోళ్ళ రంగులు, చాలా రకాల బాక్సులు ఇద్దరూ కూడా సమానంగా తీసుకొచ్చారు. పెద్దత్త పెట్టిన తర్వాత చిన్నత్త పెడుతుంటే అవని చూసి సంతోషపడిపోయింది. మాట వరసకి అన్నకు డబ్బులు అవసరమని చెప్పి చూసింది. కానీ అసలు ఏమాత్రం ఇంట్లో పరిస్థితులు బాగోలేదు, తినడానికే కష్టంగా ఉంది అని చెప్పడంతో తను ఏమీ చెప్పలేకపోయింది లహరి సంగతి. అవని పుట్టింటి తరపున పోనీలే భగవంతుడు ఈ ముచ్చట ఇలా తీర్చాడు అనుకుని సంతోషపడింది. శ్రీహరి వస్తూ అక్కల్ని చూసి బాగా ఆనందపడ్డాడు. ఏంటక్కా చెప్పా పెట్టకుండా వచ్చేశారు, ఈ మా బావగారులు ఇన్నాళ్లకు ఒప్పుకున్నారా అంటూ నవ్వేశారు. అమ్మ, ఒకప్పుడు మేము మన ఇంట్లో మేము పెద్ద మనుషులు అయితే నాన్నగారు ఎంత బాగా వైభోగంగా చేయించారు ఫంక్షన్లు. ఇదే పుట్టింటి పేరుతో లహరి ఈరోజు పెద్దదైతే ఎలా చేస్తారమ్మా అన్నది గాయత్రి. అవి గుర్తుకొచ్చి మేమిద్దరం కలిసి ఓనీలు ఇద్దాము అని ఆ సమయానికి మళ్ళీ మాకు కుదురుతుందో లేదో అని వచ్చామమ్మా అని చెప్పారు ఇద్దరు. ఏముందమ్మా, ప్రస్తుతం మన పరిస్థితులు మీకు తెలియనిది, మామూలుగానే మనమేమీ పెద్ద హంగామా చేయడానికి వాడు భరించలేడు ఖర్చులు అని చెప్పింది లలితమ్మ. శ్రీహరి మాట్లాడుతూ అవన్నీ తర్వాత అక్క, ఎలా ఉన్నారు పిల్లలు, ఏంటి సంగతులు, అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతున్నాడు. ఒరే బాబు, అత్తయ్య వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు, లేరు. ఇక బావగారు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళారు. పిల్లలకి ఒకే స్కూల్ కదా, కేరళ ఇంకా పూనా అన్ని వారం రోజులు తిప్పి తీసుకొస్తామని స్కూల్ వాళ్ళే పిల్లల్ని తీసుకువెళ్లారు. అవకాశం కుదిరిందని ఎలాగో లహరికి పదకొండవ సంవత్సరం వచ్చిందని ఇద్దరం నాలుగు రోజులు ప్లాన్ చేసి వచ్చేసాము అంటూ నవ్వింది విజయ. దేవుడి దయ వల్ల మనం ఉన్నప్పుడే ఇది పెద్దదైతే బాగుంటుంది అన్నది గాయత్రి. ఉన్నమాట చెప్పకపోవడం ఎందుకమ్మా, అది పెద్దదయింది, ఇంట్లో స్నానం చేయించాము, గుడిలో డబ్బులు ఇచ్చామని జరిగిన సంగతులు చెప్పారు లలితమ్మ గారు. చుట్టుపక్కల వారికైనా భోజనాలు పెట్టాలి కదా అమ్మా అంటుంటే వద్దమ్మా అన్నారు లలితమ్మ. వదిన మీ అన్నయ్యకైనా చెప్పాలి కదా అంటున్న విజయ మాటకు అటు నుంచి వచ్చే అవకాశం లేదులే, అవని పుట్టింట్లో వచ్చిన కోడలు గట్టిది, పైసా పక్కకు రానివ్వలేదులేమ్మా అన్నది లలితమ్మ. సరే మరి ఇక మేము చెప్పినట్లు వినండి అయితే అన్నారు ఇద్దరు నవ్వుతూ. నవ్వుతున్న కూతుళ్ళ వైపు చూసి ఏమిటన్నట్లు నవ్వారు లలితమ్మ గారు.
ఏముందమ్మా, ఏదైనా పూజ పెట్టుకున్నాం, అందుకే మా అమ్మాయి వాళ్ళు కూడా వచ్చారు అని చుట్టుపక్కల అందరినీ భోజనాలకు పిలిచి పెట్టేద్దాం, సగం ఖర్చులకు ఇబ్బంది పడక్కర్లేదు అని అన్నీ మేము చూసుకుంటాం, చేయాల్సిన బాధ్యత మాకుంది కదమ్మా అని గాయత్రి చెప్పింది. దాంతో విజయ సంతోషంగా ప్రతి పని మేమే చూసి చేస్తాము, ఏమీ ఇబ్బంది లేదుగా అంటూ శ్రీహరి వైపు చూస్తుంటే శ్రీహరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకురా, మేమిద్దరం ఉన్నాము, కానీ అత్తగారు ఇళ్లలో కొన్ని విషయాలు కుదరవు కదరా, అందుకే గుట్టుగా ఉండడం అవుతుంది. ఫోన్ కూడా మాట్లాడడానికి ఉండదురా, నువ్వు మరొక బా లాగా ఆలోచించవద్దు అని చెప్పారు ఇద్దరు తమ్ముడికి. అటు ఒకవైపు ఇటు ఒకవైపు ఉయ్యాలలో కూర్చొని మాట్లాడుతుంటే ముగ్గురిని ముచ్చటగా చూశారు లలితమ్మ గారు. ఇంకా నయం మీ పిన్ని పోయిన వారంలో ఇక్కడే ఉంది అని అంటున్న లలితమ్మ గారి మాటకు అమ్మో గిరిజ పిన్ని మామూలు మనిషి కాదమ్మా అంటూ నవ్వేశారు ఇద్దరు. శ్రీహరి అక్కలిద్దరూ చెప్పిన వస్తువులన్నీ తీసుకొచ్చాడు. తెలిసిన మంచి వంట వాళ్ళని పిలిపించమని చెప్పారు. అలాగే అన్ని రకాల పిండి వంటలు వారితో చేయించారు. గౌరీదేవి పూజ భోజనాలు అని అందరికీ చెప్పి వచ్చారు. భోజనంలో అన్ని రకాల పిండి వంటలతో చాలా చక్కగా పెట్టడంతో ఇంచుమించు నలభై మంది పేరంటాలు భోజనాలు చేసి వారికి ఇచ్చిన జాకెట్ ముక్కలు తాంబూలాలు తీసుకొని ఆనందంగా మాట్లాడుతూ ఉంటే అందరూ వచ్చారు కాబట్టి ఎలాగో మా పిల్లకి ఓణీలు వేయిస్తాము, అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించండి అంటూ అత్తలిద్దరూ ఓణీలు ఇచ్చినట్టు ఇచ్చి అక్షింతలు వారు వేసి తర్వాత అందరితో వేయించారు. లహరి మాట్లాడుతూ, అత్త మొన్న మీరు నా చేతిలో పెట్టే అక్షింతలు అంటుంటే నువ్వు మాట్లాడబాకే, కాసేపు మాట్లాడకూడదు అలా అన్నారు లలితమ్మ గారు. ఇది భలే గడుగ్గాయిలా ఉందే బాబు, మాట్లాడకు కాసేపు అన్నది గాయత్రి లహరి కళ్ళల్లోకి చూస్తూ. అలాగే అంటూ కళ్ళు దించుకుంది లహరి. అక్షింతలు వేసి అందరూ వెళ్ళిపోయారు. వంట వాళ్ళే అన్నీ శుభ్రం చేసి శుభ్రంగా కడిగిచ్చి సామాన్లు డబ్బులు తీసుకొని వెళ్ళారు. సంతోషంగా ఉంది కదమ్మా అంటూ ఉంటే నిజమా, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్తే మిగిలిన డబ్బులు దేవుడి గుడిలో భోజనాలు పెట్టమని ఇవ్వమని ఇచ్చాను నీ తమ్ముడికి అంటుంటే శ్రీహరి వచ్చి అమ్మ ఇవ్వలేదు, ఒక చీటీ పాడుకున్నాం కదా, ఆ డబ్బులు అర్జెంటుగా కట్టమంటే కట్టేశానమ్మా అని చెప్పాడు. సరేలేరా, ఏమైంది, ఏదైనా భగవంతుడికి తెలుసుగా, ఇప్పుడు ఈ విధంగా భోజనాలు పెట్టేశారుగా అంటూ నవ్వేశారు లలితమ్మ గారు. అవనికి ఎంతో ఆనందంగా ఉంది, తన కూతురికి ఇలా జరిగిందంటే అన్నీ బాగా జరుగుతున్నాయి అని ముచ్చట పడింది.
కూతుర్ని చూసుకొని. గాయత్రి మాట్లాడుతూ, పిల్లలకు దసరా సెలవులు ఇచ్చినప్పుడు ఇంటి దగ్గర దిగబెట్టి రా తమ్ముడు, మా ఇళ్లల్లో ఉండి వస్తారు. లహరి జితేంద్ర ఇద్దరు అలవాటు ఉంటుంది. ఆడపడుచు వాళ్ళ పిల్లలు వస్తూ ఉంటారు. ఇలా మన పిల్లలు కూడా కలిస్తే బాగుంటారు. మొన్ననే అనిపించింది, ఎన్నాళ్ళు అత్తింటి కోడళ్ళుగా భయపడి పుట్టింటికి దూరంగా ఉండాలి, మనం కూడా మన వాళ్ళను మర్చిపోతే ఎలా అనుకున్నాము. పిల్లలు పెరుగుతున్నారు. పెద్దవాడు రామ్ తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. చిన్నవాడు లక్ష్మణ్ ఏడో తరగతి చదువుతున్నాడు. ఇద్దరు అల్లరి పిడుగులు అంటూ ఉన్న గాయత్రి మాటలకు నవ్వుతూ ఉన్నారు లలితమ్మ గారు. విజయ మాట్లాడుతూ, కొడుకు ఏడో తరగతి చదువుతున్నాడు, పాప నాలుగో తరగతి చదువుతుంది. పెద్ద పెద్ద స్కూల్లో ఇంగ్లీష్ మీడియాలు, అబ్బో అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉంటారు మీ మనవళ్ళు మనవరాలు అంటూ నవ్వుతూ చెప్పారు కూతుర్లు. ఇద్దరి ఫోటోలు చూపిస్తుంటే భలే ఉన్నారు పిల్లలు అని ముచ్చటపడ్డారు లలితమ్మ గారు. అటు గాయత్రి చిన్న కొడుకు కానీ ఇటు విజయ కొడుకును కానీ ఇద్దరిలో ఎవరికైనా శ్రీహరి కూతుర్ని కలుపుకుంటే బాగుంటుంది అని మనసులోనే అనుకున్నారు లలితమ్మ గారు. తల్లి ముఖం వైపు చూసిన గాయత్రి, ఇప్పుడు పిల్లల మనస్తత్వాలు ఎలా ఉంటున్నాయో తెలీదమ్మా, వారి ఇష్టాలు వారివి. కనీసం వేసుకునే డ్రెస్ కూడా మనం సెలెక్ట్ చేసింది తీసుకోరు, వారి ఇష్టానికి వారే తీసుకుంటారు. అలాగే మీ అల్లుడు గారు కూడా పిల్లల ఇష్టాలు తప్పితే రెండవ మాట మాట్లాడకూడదు అంటారు. అలా మా ఇంట్లో పెత్తనం ఉంటుంది అని చెప్పకనే చెప్పింది గాయత్రి. విజయ మాట్లాడుతూ, అందరూ ఒకే స్కూల్లో చదువుతున్నారు, పద్ధతులు ఒకేలాగా ఉన్నాయమ్మా. ఇంచుమించు ఇద్దరి కుటుంబాలు ఒకే హోదాలో ఉండే కుటుంబాలు కాబట్టి అలవాట్లు అలాగే ఉన్నాయి. మా ఇంట్లో కూడా అదే ధోరణి. అత్తయ్య గారు ఏది చెప్తే అదే వినాలి. పైగా పిల్లలు వాళ్ళ నానమ్మ మాటే వింటారు. అయినా భయం పెట్టుకోవాలి అని తెలుసు అని మాట్లాడుకున్నారు. పిల్లలు నలుగురు మాత్రం చాలా అందంగా ఉన్నారు అని అనుకున్నారు లలితమ్మ గారు. నా చిన్న కొడుకు ఇంత రంగు ఉండడమ్మా, నలుపుగా ఉంటాడు అన్నది గాయత్రి. ఇక నవ్వుకుంటూ ఉన్నారు. ఒసై లహరి, అయినా కానీ పేరంటాళ్ళందరూ ఉన్నప్పుడే మొన్నే అక్షింతలు వేసి ఓనీలు లంగాలు ఇచ్చారు అన్న మాట చెప్పాలా, వాళ్ళు ఏమనుకుంటారు అని అంటూ ఉన్న గాయత్రి అంతవైపు చూసి, ఏమో జరిగిందేదో జరిగింది కదా అన్నది లహరి. జరిగిన అన్ని విషయాలు తూచా తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అలాంటి విషయాలు మన వాళ్ళైతే చెప్పుకోవచ్చు, కానీ బయట వాళ్ళ ముందు మన విషయాలు అలా చెప్పకూడదు అన్నది విజయ. అలాగే అన్నది లహరి. లహరి తల దువ్వుతూ, బారెడు జడ ఎంత బాగుందో దీని జుట్టు ముచ్చటగా అంటూ ముచ్చట పడిపోయింది గాయత్రి. ఇంచుమించు అన్నీ చెల్లి పోలికలే ఉన్నాయి దీనికి అని చెబుతూ విజయ వైపు చూస్తుంటే విజయ నవ్వుతూ చూసింది లహరి వైపు. ఇక తల్లితో తమ్ముడితో అందరితో కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకుంటూ భోజనాలు చేశారు. అమ్మ, మేము ముందే వెళ్ళిపోతాం. ఇల్లు అన్నీ మళ్ళీ శుభ్రంగా పెట్టి వాళ్ళు వచ్చేసరికి సిద్ధంగా ఉండాలి, కొన్ని పనులు ఉంటాయి కదా అంటూ వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.